ధనసరాస్ వారికి వారం చాలా అనుకూలంగా ఉంది రాష్ట్రాధిపతి చతురాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు అష్టమంలో బలంగా ఉన్నారు సప్తమాధిపతి దశమాధిపతి అయిన బుధుడు వ్యయంలో ఉన్నారు పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు కూడా వ్యయంలోనే ఉన్నారు ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి లభిస్తుంది ప్రమోషన్ కానీ అదేవిధంగా అవార్డ్స్ కానీ వచ్చే అవకాశం లేకపోలేదు భూ సంబంధించిన విషయహారాలు చక్కగా ఉన్నాయి సంతాన పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది సంతానం మంచి స్థానం ఉంటుంది అదేవిధంగా సంతానం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి విద్యా విషయం చాలా అనుకూలంగా ఉంటుంది వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా గోచరిస్తోంది వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అవన్నీ పట్టించుకోకుండా మీ అడుగులు వేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ద్వితీయ తృప్తి శని చతుర్థులు ఉన్నారు అర్ధాష్టమి నడుస్తుంది అర్ధాష్టమి నడిచినా కూడా శని బలంగా ఉన్నారు వీరికి చేసే పనిలో ఏ ఆటంకం లేకుండా ముందుకు సాగడం జరుగుతుంది అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి చార్టెడ్ అకౌంట్స్కి అడ్మినిస్ట్రేషన్ రంగంలో వరకు కాల అనుకూలంగా ఉంటుంది సాఫ్ట్వేర్ రంగం వరకు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది సినీ కళా రంగాల వరకు చిన్న చిన్న డిస్టబెన్సెస్ ఏర్పడతాయి అదేవిధంగా రాజకీయ రంగంలో వరకు మంచి పదోన్నతి లభిస్తుంది ఈ రాష్ట్రంలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుంది ఇక్కడ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి ఎప్పటి నుంచో మెంటల్ టెన్షన్గా ఉండి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా కొంచెం ఊరటించే అంశంగా చెప్పవచ్చు మంచి ఉద్యోగం లభిస్తుంది ఈ రాశి మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది ఊహకి అందన్న విషయంగా ఒక శుభవార్తను వింటారు వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేసుకున్న వారు కూడా కాలం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది ప్రయాణాలు కూడా లాభసాటిగా ఉంటాయి వీరికి రాశాధిపతి చతురాధిపతి గురువు అష్టమంలో ఉన్నారు అష్టములో వీరికి బలంగా ఉన్నారు దూర ప్రాంత ప్రయాణాలు వచ్చే విధంగా గోచారం గోచరిస్తోంది ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓనమి శ్రీతులతో దీపారాధన చేయడం అదేవిధంగా కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు వచ్చే రంగు తెలుపు ఏదైనా పది మీద బయటకు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజా స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ స్టోర్లో వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్